Welcome to L G news. Telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నా, మరీ ముఖ్యంగా నిజామాబాద్ ప్రజల ఆకాంక్ష అయిన పసుపు బోర్డును జాతీయ కార్యాలయాన్ని నిజామాబాద్లో ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా పరిణామంగా చెప్పవచ్చును. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా నిజామాబాద్ ప్రజానీకం కూడా పసుపు బోర్డును ఏర్పాటు చేయాలని అనేక మంది ముఖ్యమంత్రులను, అనేక మంది ప్రధానమంత్రులను కలిసి నిర్మించడం జరిగింది. కానీ వాళ్ళు మాటలైతే చెప్పినారు, హామీలు అయితే ఇచ్చినారు, కానీ కానీ వాటి అమలు మాత్రం జరగలేదు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం విడిపోయిన సందర్భంలో కూడా, ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సభలు, సమావేశాల్లో నిజామాబాద్ నిర్వహించిన తర్వాత కూడా త్వరలో పసుపు బోర్డు కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తానని కేంద్ర పెద్దలను ఒప్పించి ఒప్పించి నిజామాబాద్కు పసుపు బోర్డును తీసుకొస్తానని కూడా పలుమార్లు సభలో, సమావేశాల్లో కూడా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ వారు కూడా సాధించలేకపోయారు. ఆ తర్వాత అక్కడ పోటీ చేసిన కవిత కూడా తను గెలిపిస్తే పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా తీసుకొస్తానని కూడా ప్రకటించింది. కానీ ఆమె కూడా పార్లమెంట్లో తన వాణిని కూడా బలంగా వినిపించలేక, తనకున్న పరిసరాలు ఉపయోగించుకున్నా కూడా ప్రయోజనం లేక కూడా నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా తీసుకురాలేకపోయింది. ఆ తర్వాత నరేంద్ర ధర్మపురి అరవింద్ గారు తను పోటీ చేసిన రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా తను గెలిపిస్తే పసుపు బోర్డును ఏర్పాటు చేస్తానని కూడా ప్రకటించినారు. అతను గెలిపించిన వెంటనే అతని పసుపు బోర్డు అవక ఆవశ్యకతను నరేంద్ర మోడీకి కానీ అప్పుడున్న కేంద్ర మంత్రులు కానీ వివరించడం జరిగింది. వాళ్ళు విన వెంటనే స్పందించి రైతుల ప్రయోజన ప్రయోజనం దృష్ట్యా, పసుపు రైతుల ప్రయోజనం దృష్ట్యా కూడా పసుపు బోర్డు ఏర్పాట్లకు కూడా ఏర్పాట్లు చేయడం చేయాలని ఉన్నత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతనే అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రారంభమైన ప్రక్రియ అన్ని సమీక్షలు, సమావేశాలు జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారు మొన్న జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నిజామాబాద్ జిల్లా ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి తమ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే పసుపు బోర్డును ఏర్పాటు చేస్తానని చెప్పినారు. అనుకున్న రీతిలోనే నరేంద్ర మోడీ కూడా కేంద్ర పెద్దలతో మాట్లాడి, అదేవిధంగా నిజామాబాద్ ప్రజల ఆకాంక్ష ఆయన కూడా వాటన్నిటిని కూడా తెచ్చాలనే ఉద్దేశంతో పసుపు బోర్డుకు తక్షణ కార్యక్రమాన్ని తయారు చేయాలని కూడా, తక్షణంగానే అనేక విధులను కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో పలుమార్లు సమీక్ష సమావేశం నిర్వహించి నిన్న జరిగిన సంక్రాంతి పండగ నాడు పసుపు బోర్డును వచ్చేవాళ్ళగా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ చేతుల మీదుగా కూడా నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదగ్గ పరిణామంగా చెప్పవచ్చును. ఈ కార్యక్రమానికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీజేపీ పార్టీ నాయకులు కూడా హాజరయ్యి ఎంతో సంతోషాన్ని ఎత్తపరిచినారు. తెలంగాణ రైతులు, మరీ ముఖ్యంగా నిజామాబాద్ రైతులు, పసుపు రైతులు కూడా నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డును ఏర్పాటు చేయటం తమ అదృష్టంగా భావిస్తున్నామని, ఎన్నో దశాబ్దాల కల నెరవేరిందని కూడా ఎంతో సంతోషంగా కూడా తెలియజే తెలియజేస్తూ సంక్రాంతి పండగకు నరేంద్ర మోడీ నిజామాబాద్ జిల్లాకు పసుపు బోర్డును కానుకగా ఇచ్చారని కూడా ఎంతో సంతోషంగా వాళ్ళను చెప్పటం మనకు ఎంతో ఆనందకరంగా ఉందని కూడా అనవచ్చును. ఈ బోర్డు రాబోయే రోజుల్లో పసుపు రైతులకు ఎంతో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని కూడా ఆశిద్దాం.